Hi అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అందరూ? Welcome to Bujji trending channel. So రోజుని ఈరోజు ఇలా రెడీ చేస్తున్నాను రోజా పువ్వులు అండ్ చామంతి పువ్వులతో, గులాబీ పువ్వులు చామంతి పువ్వులతో నేను ఇలా పెడుతున్నాను. మాల కట్టి జడగుప్పుదాం అనుకున్నాను, బట్ ఏంటంటే టైపాడ్కి పెట్టడానికి కుదరడం లేదు. సో వీడియో సరిగా రావడం లేదు, వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు. సో అందుకని నేనే క్యామ్ ఫోన్ కెమెరా పట్టుకుని ఒక చేత్తో పెడుతూ ఒక చేత్తో వీడియో తీస్తున్నాను. లేదంటే చాలా పువ్వులు ఉన్నాయి, జడగుప్పుదాం అనుకున్నాను, అదే జడ అల్లుదాం అనుకున్నాను పువ్వులతో, బట్ పాసిబుల్ కాలేదు. సో అందుకని ఇలా చేత్తో పెడుతున్నాను. సో రోజా పువ్వులు పెట్టాను ఫస్ట్ కొన్ని. ఎంతైనా గులాబీ పువ్వులు అందమే వేరు కదా, రెడ్గా భలే ఉంటాయి అసలు. చామంతి పువ్వులు కూడా మంచి స్మెల్ వస్తూ చాలా బాగున్నాయి. జస్ట్ నేను అల్లిన అల్లికల మధ్యలో ఇలా ఫ్లవర్ గుచ్చుతున్నాను అంతే. పువ్వు కాడలు ఉన్నాయి కదా, ఆ కాడలు గుచ్చితే ఊడిపోకుండా బాగానే ఉన్నాయి. సో జస్ట్ ఇలా గుచ్చాను నేను అంతే, ఇంకేం చేయలేదు. సో మొత్తం జడంతా ఇలా గు గుచ్చాను. సో మొత్తం ఇలా గుచ్చేసాను. సో చూడండి చాలా బాగా వచ్చింది జడ అల్లినట్టుగానే, ఎంత బాగుందో, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇంత ఈజీగా కూడా జడ గుప్పొచ్చు, పువ్వులతో జడ అల్లొచ్చు. సో ఎవరికైనా నచ్చితే ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి. ఇదొక మోడల్, ఇదొక టైపు. చూడండి ఇలా తిరిగినా ఎటు తిరిగినా కూడా ఊడిపోలేదు, పువ్వులు బాగానే ఉన్నాయి స్టిఫ్గా, చాలా బాగుంటుంది. తిన హెయిర్ కూడా చాలా పొడవు అండ్ లావుగా ఒత్తుగా ఉంటుంది హెయిర్. చూడండి అసలు ఎంత అలా తిప్పుతుందో అయినా ఊడిపోలేదు. చూడండి ఎంత బాగున్నాయి, స్టిఫ్గానే ఉన్నాయి, కాడలు మాత్రమే పెట్టిన. సో చాలా బాగుంది. సరదాగా ఇలా రెడీ చేశాను, పువ్వులు ఉన్నాయి కదా అని.
ఏమైనా ఆడపిల్లల అందమే వేరు, ఎంతో అందంగా ఉంటారు కదా. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇది నేను కారం పూస అండ్ జంతికలు వేశారు. సో ఆ ప్రాసెస్ చూపిస్తున్నాను. కారం పూసకి ఇలా ఒక బౌల్ తీసుకోండి, స్టీల్ది ఏదో ఒకటి తీసుకున్న తర్వాత మిర్చీలు మిక్సీ వేసి పట్టారు. మిక్సీలో మిర్చీలు కొన్ని మిర్చీల్లో వాటర్ వేసి మిక్సీ చేయడమే. సో ఆ వాటర్ని ఇలా పిండాలి, ఎందుకంటే మనం మిర్చీలు వేస్తే పిండేటప్పుడు పిండి మధ్యలో అడ్డుపడిపోతే మనకి కారం పూస సరిగా రాదు. సో అందుకని ఇలా వాటర్ మాత్రమే, ఈ వాటర్తో పిండి కలుపుతారు. సో ఇప్పుడు పిండి వేస్తున్నారు, శనగపిండి. ఇది ఇంట్లో ఆడించిన పిండి, సో టేస్ట్ బాగుంటుంది. చెప్పాను కదా ఇంతకుముందు ఒక వీడియోలో పోస్ట్ చేశాను, తిరగలతో ఆడారు పిండి అని. సో ఆ పిండి ఇది. సో తిరగలతో ఆడిన పిండి వీడియో కూడా నేను ఒక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా. సో ఆ రోజున అమ్మని చాలా కష్టపెట్టి నేను తిరగలతో పిండి ఆడమన్నాను, పప్పు ఆడారు. సో పప్పు ఆడిన తర్వాత పప్పును మిల్లుకి పంపించారు. సో చాలా కష్టపెట్టి తిరగలతో ఆడిపించాను పప్పుని, కానీ ఆ బట్ట ఆ వీడియో ఎవరూ చూడలేదు పెద్దగా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా పిండి మొత్తం కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కట్టెల పొయ్యి మీద వేస్తున్నాము. సో కట్టెల పొయ్యి మీద పొయ్యి అంటిస్తున్నారు. పాతకాలపు నాటి పద్ధతులన్నీ మర్చిపోయారు చాలామంది, బట్ నేను ఈ వీడియో ద్వారా గుర్తు చేయాలనుకుంటున్నాను. అందుకనే ఈ కట్టెల పొయ్యి మీద వేస్తున్నాము. అయినా కట్టెల పొయ్యి మీద వేస్తే టేస్ట్ బాగుంటాయి, అందుకని కట్టెల పొయ్యి మీద వేస్తున్నాము. సో పాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు వేసే గొట్టం తీసుకోండి, జంతికలు వేసే గొట్టం ఉంటుంది కదా, సో అందులోనే మనకి ఒక బిళ్ళ ఇస్తారు, అది వేసుకుని కారం పూస వేసుకోవాలి. సో ఇలా పిండి వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా అంటే సరిపోతుంది.
చూడండి మనకి పైకి ఎంత బాగా తేలిపోతూ ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుంది కారం పూస కూడా. మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను ఇందులో, సూపర్ ఉన్నాయి, టేస్ట్ అదిరిపోయింది. కారం పూసలు ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో నాకు తెలీదు, ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఆ క్లిప్ మిస్ అయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. సో చాలా బాగున్నాయి అసలు, కారం కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి. అందులోని పొయ్యి మీద వేసినాయి కదా, చాలా హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా బాగా వచ్చాయి. సో పక్కన మా గార్డెన్ చూపిస్తున్నాను. సో గోంగూర మొక్కలు, వంగ మొక్కలు, బంతి మొక్కలు, బీరకాయ పాదు అన్నీ ఉన్నాయి. మాకు బయట పెద్ద గార్డెన్ ఉంటుంది. నాకు చాలా ఇష్టం మా గార్డెన్ని చూస్తూ ఉండడం, అందులో మొక్కలు పెంచడం అంటే. బట్ ఇక్కడ ఉన్నప్పుడు మాత్రమే పాసిబుల్ అవుతుంది, హైదరాబాద్లో ఉంటే ఏది ఉండదు. సో మిస్ అవుతాను ఇవన్నీ. సో ఇది జంతికలకి పిండి కలపడం కలిపేటప్పుడు బిట్టు మిస్ అయింది, సారీ. సో శనగపిండి కొంచెం వరిపిండి వేశారు, వేడి నీళ్ళు వేసి కలిపారు, వాము వేశారు. సో ఇది కూడా మనం ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా వేసుకోవడమే జంతికలు. సో కొంచెం గోల్డిష్ కలర్ వచ్చేంత వరకు ఉంచి తీసేసుకుంటే సరిపోతుంది. బ్రౌనిష్ కలర్ వస్తే టేస్ట్ ఉండదు, బ్రౌనిష్ కలర్ రానివ్వద్దు, జస్ట్ ఇలా గోల్డిష్ కలర్ వచ్చాక తీసేసుకోండి. సో ఇలా ముద్ద చేసుకుని వేసుకోవాలి, కొంచెం పైకి వచ్చేంత వరకును. సో అంతే, మనం ఆయిల్లో ఇప్పుడు వేసుకోవాలి జంతిక. చాలా బాగా వచ్చాయి జంతికలు కూడా, టేస్ట్ చాలా బాగున్నాయి. సో పొయ్యి మీద వేసినాయి కాబట్టి ఇంకా టేస్ట్ అదిరిపోయాయి. సో ఇలాంటి కొత్త వీడియోస్ కోసం అండ్ వెయిట్ లాస్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends, take care.